హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు భారతదేశ చరిత్రకు సంబంధించి గత పరీక్షల్లో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఇరవై ఏడో ప్రశ్న, కులము అనేది వైదిక పదము దేనిని సూచిస్తుంది? కులం అనే వైదిక పదం దేనిని సూచిస్తుంది అంటే కుటుంబము. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, వేదకాలపు గ్రామీణ జీవనము మరియు ఆర్థిక స్థితిలో ఈ క్రిందిది ఉన్నతమైన స్థానము కలిగి ఉన్నది. ఏది ఉన్నత స్థానము కలిగి ఉన్నది అంటే వడ్రంగి. నెక్స్ట్ ఇరవై తొమ్మిది, షోడశ జనపదాల్లో ఒకటి ఎనిమిది తెగల కలయిక. ఎనిమిది తెగల కలయిక కలిగిన జనపదం ఏది అంటే వజ్జి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో దేనిలో బుద్ధుని ధాతువు బహుశా ఉండి ఉండవచ్చు? సాంచి స్తూపంలో. చూడండి, ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకు తెలియదు కాబట్టి బహుశా అందులో ఉండి ఉండవచ్చునని ఊహాగానము. నెక్స్ట్, గౌతమ బుద్ధుడు బహుశా మహాపరినిర్యాణం పొందినది క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడు. నెక్స్ట్ ముప్పై రెండు, జైనుల్లో త్రి త్రిరత్నముల్లో ఏది ఆ మూడింటిలో భాగం కాదు? సరైన దృక్పథము. ఎందుకంటే జైనుల త్రిరత్నాల్లో సరైన విశ్వాసం ఉంది, సరైన జ్ఞానం ఉంది, సరైన నడవడి ఉంది, సరైన దృక్పథం అనేది లేదు. నెక్స్ట్ ముప్పై మూడు, హేతువు యొక్క మూల కథయే విశ్లేషణకు ఆధారభూతమని ఏ మతం తెలుపును? ఏ మతం తెలుపును అంటే బౌద్ధ మతము. హేతువు యొక్క మూల కథయే విశ్లేషణకు ఆధారము ఆధారభూతమని తెలిపే మతం ఏది అంటే బౌద్ధ మతము. నెక్స్ట్ ముప్పై నాలుగు, తన సామ్రాజ్యమునకు పంజాబ్ ప్రాంతాలను ఆక్రమించుకున్న మొదటి సఫలీకృతుడైన దండయాత్రికుడు ఎవరు? ఎవరు అంటే మొదటి డూ మొదటి డేరియస్. డ్యూరియస్ అని ఇచ్చారు, డేరియస్. నెక్స్ట్ ముప్పై ఐదు, విశాఖదత్తుని ముద్రా రాక్షసము వీరి పాలన గురించి తెలుపు తెలుపుతుంది. ఆన్సర్ చంద్రగుప్త మౌర్యుడి యొక్క పాలన గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్, మరియు విశాఖదత్తుని ముద్రా రాక్షసము గుప్తులలో రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు ఏ విధముగా రాజ్యాధికారం చేపట్టడం జరిగినదనే విషయం కూడా తెలియజేస్తుంది. సో ఆన్సర్ ఆప్షన్లో అది ఇచ్చినట్లయితే రెండు అవుతుంది. నెక్స్ట్ ముప్పై ఆరు, అశోకుని ధర్మసూక్తులలో ఈ క్రింది వాటిలో నిజము కానిది ఏది?
ఎన్నో లిపులు వాడబడ్డాయి. కరెక్టే. బ్రహ్మి, ఖరోష్ఠి ఇటువంటి లిపులు ఎన్నో వాడబడ్డాయి. ప్రాకృత భాష వాడబడింది. నెక్స్ట్ రెండు, ధర్మం కొరకు వాడబడిన గ్రీకు పదము అర్థము సరైన మార్గము. నెక్స్ట్ ధర్మములో తల్లిదండ్రులు తల్లిదండ్రుల ఎడ విధేయత పట్ల గౌరవము, జీవకాలముపై కారుణ్యం చూపించడం కలిగి ఉండుట. కరెక్టే. బుద్ధిని ఔన్నత్యమును చాటి చెప్పును. సో అది మనకు సరైనది కాదు, అది ఆ పదం లేదు. నెక్స్ట్ ముప్పై ఏడో ప్రశ్న, అశోకునికి సమకాలికుడైన ఏ సింహల రాజు తనను అశోకుని తరహాలలో మలుచుకొనెను? ఆన్సర్ తిస్స, తిస్సరాజు.